Praise praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో ప్రార్థన చేయిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో తిరుగుతూ ఉన్నప్పుడు అనేక రకాల బలహీనతలతో ఉన్నవారు ప్రభు దగ్గరకు వచ్చి ఉన్నారు. ప్రభు దగ్గరకు వచ్చిన వారిలో ఏ ఒక్కరూ బలహీనతతో వెళ్ళలేదు, వాళ్ళెంతో ఆరోగ్యంతో వారు వెళ్ళి ఉన్నారు. సో దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు దేవుడు మన యొక్క బలహీనతల నుండి మనకు విడుదల ఇస్తూ ఉన్నారు. ఆ దినాల్లో నిజంగా ఏ విధమైన వాహనాలు లేవు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడో కొండల్లో ఆయన ఉంటూ ఉన్నప్పుడు ఆ కొండ ప్రాంతానికి లే ప్రజలందరినీ కూడా, బలహీనతలతో ఉన్న వాళ్ళందరినీ కూడా వారు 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 వారిని తీసుకుని వస్తూ ఉండేవారు, బలహీనతతో నడుచుకుని వస్తూ ఉండేవారు. ఆ విధంగానే యేసు దగ్గరకు మనం వచ్చినప్పుడు యేసయ్య మనకు స్వస్థతను ఇస్తారు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ దినాన్ని తండ్రి బలహీనులైన వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, ఎవరు క్యాన్సర్తో బలహీనతతో బాధపడుతూ ఉన్నారో వారి శరీరంలో ఏ క్యాన్సర్ అయినప్పటికీ నజరేయుడైన యేసు నామములో ప్రభువా ఆ క్యాన్సర్ యొక్క నాయన క్రిములను మేము సంహరిస్తూ ఉన్నాం. యేసు రక్తాన్ని అక్కడ మేము ప్రకటిస్తూ ఉన్నాం. క్యాన్సర్ క్రిములన్నీ నశించునుగాక. యేసు రక్తంలో ఉన్న స్వస్థత ఆరోగ్యం వారికి కలుగునుగాక. నాయన వారి తలలో వరకు ప్రభువ, నాయన వారి యొక్క లివర్లో ప్రభువ, కిడ్నీస్లో ప్రభువ, ఎక్కడ ఏ రోగం ఉన్నప్పటికీ తండ్రి నజరేయుడైన యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం తండ్రి, నీకే స్తోత్రాలు. నాయన ఎముకలలో ప్రభువ, ఎముకలలో ఉన్న బలహీనతలు, మూలుగుల్లో ఉన్న బలహీనతలు, నాయనా కిడ్నీస్లో ఉన్న బలహీనతలు, నాయనా లివర్లో ఉన్న బలహీనతలు, ప్రేగుల్లో ఉన్న బలహీనతలు నజరేయుడైన యేసు నామములో వాటన్నిటి నుండి వారికి విడుదల కలుగునుగాక. ఏ బలహీనతతో ఎవరు బాధపడుతూ ఉన్నారో వారి మీద యేసు రక్తాన్ని మేము ప్రకటిస్తూ ఉన్నాం. యేసు రక్తంలో ఉన్న అద్భుతమైన శక్తి ప్రభావము వారి శరీరాలను తాకునుగాక. Thank you daddy, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. బలహీనపరుస్తున్న ఆత్మలారా యేసు నామముల బిడ్డలను విడిచిపెట్టమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. యేసు రక్తము వారి మీద ప్రోక్షించబడి ఉన్నది, ఇక మీకు అక్కడ చోటు లేదు అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. Thank you daddy. ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థనకు జవాబిచ్చేవాడా, స్వస్థతమైన కార్యాలు జరిగించిన వాడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. కొంతమంది మానసికమైన వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు నాయన. వారికి ఉన్న మానసికమైన ఒత్తిళ్ల నుండి, ఆ బలహీనత నుండి ఏసునామములో విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. ఏసునామములో విడుదల ప్రకటిస్తూ ఉన్నాను.
యేసు రక్తాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. Thank you daddy. నాయన మానసిక బలహీనతలన్నిటి నుండి సంపూర్ణమైన విడుదల మీరు ఇచ్చి ఉన్నారు, విడుదల మీరు ఇచ్చి ఉన్నారు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. నీ కార్యాలు వారి పట్ల మీరు జరిగించి ఉన్నారు దేవా. బలహీనతలలో తమ వారు విడిచిపెట్టబడిన వారు ప్రభు చాలా మంది ఉన్నారు తండ్రి. నాయన నా దేవా, కుటుంబీకులు వారిని విడిచిపెట్టి ఉంటుండగా నాయన ఎంతగానో వారు నలుగుతూ ఉన్నారు. భర్త విడిచిపెట్టి, భార్య విడిచిపెట్టి, పిల్లలు విడిచిపెట్టి, తల్లిదండ్రులు విడిచిపెట్టి నాయన ఎవరు ఏ ప్రభు ఒంటరితనముతో ఆ రోగముతో వారు నలుగుతూ ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. అలాగే తండ్రి, హాస్పిటల్స్లో ఉన్న పేషెంట్స్ అందరినీ నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానం అనుగ్రహించి ఏ వ్యాధికి ఏది ట్రీట్మెంట్ చేయాలో నీ జ్ఞానముతో వారిని అభిషేకించి ప్రభువా నాయన స్వస్థత కార్యాలు జరుగుటకు నీ కృపను అనుగ్రహిస్తూ ఉన్నందుకు తండ్రి నీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవ, ఒక్కొక్క వ్యక్తి దగ్గర బలహీనతతో బాధపడుతున్న ఒక్కొక్క వ్యక్తి దగ్గర మీరు నిలబడి ఉన్నారయ్యా. మీ హ కరుణా హస్తము వారికి తోడుగా ఉంచి ఉన్నారు. వారి మీద మీ తల నిమురుతూ ఉన్నారు తండ్రి. వారికి ఉన్న మీ స్పర్శ వారికి ఉన్న బలహీనత నుండి వారికి విడుదలిస్తూ ఉంది తండ్రి. నీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి విషయంలో చాలిన దేవుడుగా మీరున్నారయ్యా. మా సమస్యలకు నాయన మించి ఎన్నో వేల రెట్లు మీరు మాకు అధికంగా ఉండి ఉన్నారు తండ్రి. నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మదేవ, మీ కార్యాలు జరిగించి మీరు మహిమ తెచ్చుకొనండి ప్రభువా. నాయన కంటిలో ఉన్న బలహీనతల నుండి విడుదలనే ప్రకటిస్తూ ఉన్నాను. ఎవరికైతే దృష్టి లోపముందో ప్రభువా, అయ్యా మీ రక్తము వారిలో ప్రోక్షించి వారు దృష్టి చక్కగా కనబడుటకు నీ కృప దయచేయండి. ఒకవేళ డాక్టర్స్ అయితే ఇక మీకు నయము కాదు, మీరు స్వస్థత పొందలేరు అని చెప్పొచ్చు. ఇంకా ఉండే కొలది ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు అని చెప్పుండొచ్చు. కానీ మీకు అసాధ్యమనేది ఏది లేదు ప్రభువా. పుట్టుకతోనే గ్రుడ్డు వారిని స్వస్థపరిచిన దేవుడు తండ్రి, నీ కార్యాల కండ్లలో ప్రభువా, నాయన ముక్కులో, చెవులలో ప్రభువా, గొంతులో ప్రభువా, నాయన నా తండ్రి మీ రక్తాన్ని ప్రోక్షించి ఉన్నారు. మెదడులో మీ రక్తాన్ని ప్రోక్షించి ఉన్నారు. ఎవరు నరముల బలహీనతతో బాధపడుతున్నారో అట్టి వారికి సంపూర్ణ స్వస్థత మీరు ఇచ్చి ఉన్నారు నాయన. కాళ్ళు తన్నుకుపోయి, చేతులు తన్నుకుపోయి నాయన ఎంతో నలుగుతున్న బిడలకు ప్రభువా మీ స్వస్థత కార్యమే జరిగించినందుకు తండ్రి మీకే కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక.
స్వస్థత కార్యములు మీ జీవితంలో జరిగి ఉన్నవి. అందుని బట్టి ఆయన నామానికి స్తుతి కలుగునుగాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.